ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీ అందరికి వందనాలు. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఆయన మహిమ నిమిత్తం మనం సృజించబడెను, ఆయన మహిమ నిమిత్తం సమస్త సృష్టి జరిగిన అనే అంశం మీద మనం మాట్లాడుకోబోతున్నాం. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 7వ వచనంలో, నా మహిమ నిమిత్తం నేను వారిని సృజించి తిని, నా నామం పెట్టబడిన వారందరినీ రప్పించమంటున్నాడు. కాబట్టి నా మహిమ నిమిత్తం, ఆయన దేవుడు తన మహిమ నిమిత్తము నేను వారిని సృజించింది, వారిని అనగా సమస్త సృష్టికి బహుళార్థంగా సృజించిన అనే మాటలో బహుళార్థం కనబడుతుంది. సృజించను, కలగజేసను, పుట్టించను అనే మాటలు కనబడుతున్నాయి. కాబట్టి ఆయన సృజించేవాడు, ఆయన కలగజేయవాడు, ఆయన అన్నిటినీ ఇప్పుడు ఆయన సమస్త సృష్టి యావత్తును, సమస్త సృష్టికి ఆధారభూతుడు ఆయన. కొలస్సీ రాసిన పత్రిక 1వ అధ్యాయం 17వ వచనంలో ఆయన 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 ముందువాడు, ఆయన కడపటివాడు, మొదటివాడు, ఆయనకు ముందుగా ఆయన తర్వాత ఎవరు లేరు. ఆయన సమస్త సృష్టికి ఆధారభూతుడు అనే మాటలు కనపడుతున్నాయి. ఆయన సమస్తాన్ని సమస్తం కలగజేసిన వాడు ఆయన. కాబట్టి తన మహిమ నిమిత్తం నేను, నా మహిమ నిమిత్తం నేను వారిని సృజించి తిని, వారంటే సమస్త సృష్టిని చేసుకున్నారని చెప్తున్నాడు నేను. కాబట్టి ఆయన మొదటగా దూతలను చేసుకున్నాడు. తన మహిమ నిమిత్తం దూతలను, సెరాపులను, ఆకాశ మండలములను ఏర్పాటు చేసుకున్నాడు. దూతలను గాబ్రియేలు, మిఖాయేలు అను లూసిఫర్ అను దూతలను, సాతాను దూతలను చేసుకున్నాడు. కానీ సాతాను దేవుని కంటే ఎక్కువ గర్వించి నాశనముకు ముందు గర్వం నడుచును. కాబట్టి గర్వం అయితే వాడు పాతాళంలో పడవేయబడ్డాడు. అయితే గాబ్రియేలు సమాచారం అందించే దూతగా మనకు చెప్పబడుతుంది. అది సువార్త పత్రికలలో కూడా ఆయన యేసుప్రభువారి పుట్టుకను గురించి కూడా గాబ్రియేలు అనే దూత ఆయన సమాచారం, ప్రజలకు సమాచారం ఇచ్చినట్టు మనం చూస్తున్నాం. అయితే మిఖాయేలు దేవుని దగ్గర ప్రధాన దూతగా ఉన్నాడు. కాబట్టి పారసీకుల రాజైన ఆ రాజు నన్ను ఎదిరించినప్పుడు నేను వారికి తిరస్కారం అతని గద్దించి తినని మిఖాయేలు ప్రధాన దూత అనే మాటలు అనేక మార్లు మనకు కనపడుతున్నాయి. కాబట్టి ఘట సర్పం, మిఖాయేలు ఘట సర్పంతో యుద్ధం చేసినప్పుడు పరలోకంలో యుద్ధం జరిగిన అనే సందర్భాలు కూడా ప్రకటన గ్రంథంలో కనపడుతున్నాయి. అయితే ఘట సర్పం ఆ దూతతో యుద్ధం చేసి కానీ గెలవలేకపోయింది. కాబట్టి వాని దూతలు ఆ పరలోక ఆ పాతాళంలో పడవేయబడ్డారని చెప్పబడుతుంది. కాబట్టి మిఖాయేలు అనే వాడు దేవుని దగ్గర ప్రధాన దూతగా ఉన్నాడు. కాబట్టి మొదటగా దేవుడు తన సృష్టి, తన మహిమ కోసము దూతలను, సెరాపులను, కెరాపులను ఏర్పాటు చేసుకున్నాడు. సెరాపులను, కెరూబులను. అయితే యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో నేను అత్యున్నత సింహాసనమైన ప్రభు ఆ ఆసీనుడై ఉండగా నేను చూసినట్టు యెషయా దర్శన రీతిగా అక్కడ చెప్తున్నాడు. యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో నేను ఆయన కెరూబులను, సెరాపులను చూసి వారు అని చెప్తున్నాడు. కాబట్టి నా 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 నామం పెట్టబడిన వారందరినీ తప్పించమంటున్నాడు. అయితే అక్కడనే ఒక చోట మాట కనపడుతుంది, నా నిమిత్తం ఎవరు పోదునని దేవుడు అడిగినప్పుడు నేనున్నాను, నన్ను పంపమంటున్నాడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, నా మహిమ నిమిత్తం నేను వారిని తప్పించమంటున్నాడు. నా మహిమ నిమిత్తం నేను వారిని కలగజేసి నేను వారిని సృజించి తిని, నా నామం పెట్టబడిన వారందరినీ తప్పించుము అంటున్నాడు. యెషయా గ్రంథం అదే, నా మహిమ నిమిత్తం వారిని నా నామం పెట్టబడిన వారందరినీ రప్పించుము. కాబట్టి నా నిమిత్తం నా సేవ చేయడానికి, నా ప్రజలను రక్షించడానికి, నా ప్రజలను నా ప్రేమ తెలియజేయటానికి, నా నా యొక్క నా నా మార్గంలో వారిని నడపడానికి నా నిమిత్తం ఎవరు పోదన్నప్పుడు యెషయా ప్రవక్త అంటున్నాడు, నేనున్నాను, నన్ను పంపు రమ్ము సంఘం అంటున్నాడు. కాబట్టి ఆయన సెరాపులను కెరూబులను కూడా ఆయన తన మహిమ నిమిత్తం చేసుకున్నాడు. తమ ఆకాశంలో చేసుకున్నాడు. అపొస్తలుల కార్యంలో 17వ అధ్యాయం 24 వచనంలో అంటున్నాడు, ఆయన ఆకాశమునకు భూమికిని ప్రభు అయి ఉన్నాడు అంటున్నాడు. ఆయన ఆకాశమునకు భూమికి ఆయన ప్రభు అయి ఉన్నాడు. ఆయన సమస్త ఆకాశం సృజించి దేవదూతలను, కెరూబులను, సెరాపులను ఆయన మహిమ నిమిత్తం చేసుకున్నాడు. రెండవదిగా ఆయన ఆది యందు దేవుడు భూమి ఆకాశంలో సృజించినాడు. భూమి ఆకాశం సృజించిన భూమిలో ఉన్న భూమిని సమస్తాన్ని, వెలుగును, చీకటిని, అందులో ఉన్న సమస్తాన్ని, ఆకాశ మండలంలో నక్షత్రం, జలచరాలు అన్నిటినీ ఆయన తన నోటి వాక్కు చేత నిర్మించినాడు. ఆయన అయితే నరుని మాత్రం తన స్వహస్తాలతో నిర్మించినాడు. దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవాత్మ ఊదగా నరుడు జీవించు ఆత్మాయను. ఆయన స్వహస్తాలతో నిర్మించి వాని ఆయన యొక్క పోలికను, వాని యొక్క స్వరూపాన్ని వానికి ధరింపజేసి ఆ వారిని సమతలమైన భూమిగా భూమిపై నిలబెట్టినాడు. మానవుని చేసుకున్నాడు. వారిని స్త్రీనిగాను పురుషునిగాను వారిని నిర్మించిన, మీరు ఫలించి అభివృద్ధి పొంది సమస్తం ఏలుదురని వారికి చెప్పినాడు. అయితే ఆయన తన మహిమనితను సమస్తాన్ని సృజించిన ఆయన ఏకరీతిగా ఎల్లవేళ అన్ని కాలాల్లో అన్ని సమయాలలో ఆయన ఏకరీతిగా ఉండేవాడు. ఆయన మహోన్నతుడు, మహాగణుడు, ఆయన సమస్త సృష్టికి ఆధారభూతుడు. ఆయనకు ముందు ఆయనకు తర్వాత ఎవరు లేరు. ఆయన స్వయంభవుడు, ఆది సంభూతుడిగా వచ్చినాడు. నేను మోషేకు ప్రత్యక్షమైనప్పుడు నేను నువ్వెవడని చెప్పాలి ప్రభు అన్నప్పుడు, నేను ఉన్నవాడను, అనువాడను, స్వయంభవుడను, ఆది నేనే, అంతముని నేనే, ఆది సంభూతుడనై ఉన్నానని చెప్పుకుంటూ వారి ప్రజలు నా ప్రజలతో చెప్పమన్నాడు. ఆయన తమ సమస్త సృష్టిని ఆయన తన మహిమ నిమిత్తం చేసుకున్నాడు. కాబట్టి నరులారా, మీరు నా మహిమ నిమిత్తం చేసుకుని తన యొక్క సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుతీయక భూలోకాన్ని పంపించి ఆయన మానవ రూపంగా ధరించి తన కుమారుని పంపించి తన కుమారుని రక్తం ద్వారా సర్వ మానవాళి పాపాలకు విమోచనను, విముక్తిని కలజేసి నరులారా తిరిగి రండని సెలవిస్తున్నారు. దేవుడు మనుషులను మట్టి బొమ్మలకు చేసి మన ఆకారం ధరింపజేసి నరులారా దేవుడు నరులను మట్టిగా మార్చుతున్నాడు. దేవుడు మరలా తిరిగి రండని దేవుడు సెలవిస్తున్నాడు. అయితే వారు కాబట్టి తన తన వారిని తన నామం పెట్ట మరి వారందరినీ నా యొద్దకు తెప్పించుము అంటున్నాడు. కాబట్టి ఆయన సువార్త సత్యాన్ని, సువార్త భారం కలిగి నడుచుకునవలసిన వారమై ఉన్నాం. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, సువార్త ప్రకటించవలసిన భారం నా మీద మోపవలసి ఉన్నది. అయ్యో, నేను సువార్త ప్రకటించని ఎడల నాకు శ్రమ అంటున్నాడు. కాబట్టి ఆయన సువార్త సత్యాన్ని, సువార్త శ్రమలను అనుభవించినప్పుడే ఆయన మహిమలో, ఆయన కృపకు మనం పాత్రగా కాగలుగుతాం. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలగజేస్తాను, మీకు శ్రమలను, మీకు కష్టాలను తీసివేసి మీకు శాంతిని, సమాధానాన్ని అనుగ్రహిస్తాను అంటున్నాడు. ఎందరైతే నా నామం అంగీకరిస్తారో వారందరికీ దేవుని పిల్లల ఆగుటకు అధికారాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన నామంలో మనం కడగబడ్డట్టయితే, ఆయన నామాన్ని, ఆయన కృపకు పాత్రగా ఉన్నట్లయితే ఆయన తన వద్దకు వచ్చి వారందరినీ ఆయన త్రోసివేయవాడు కాదు. నేను నా యొద్దకు వచ్చి వారిని ఏమాత్రము త్రోసివేయను అంటున్నాడు. అంతవరకు ఎవరైతే ఆయన యొక్క సేవలో, ఆయన యొక్క విశ్వాసంలో అంతవరకు ఎవరైతే నిలకడగా ఉంటారో, ఆయన ఇచ్చే పాత్రలకు, ఆయన యొక్క కృపకు ఎవరైతే పాత్రలుగా ఉంటారో, ఆయన నిత్య జీవాన్ని, నిత్య రాజ్యాన్ని అంతవరకు ఎవరైతే కాపాడుకొని, ఆయన విశ్వాసాన్ని కాపాడుకొని తన యొక్క సొంత రక్షణను భయంతో వణుకుతో కొనసాగిస్తారో వారికి అంతవరకు నమ్మకంగా ఉన్న వారికి జీవ కిరీటాన్ని, జీవ ఫలాన్ని ఇస్తానంటున్నాడు. ఆయన సమస్త అన్నిటినీ కలగేసి తన మహిమనితం చేసుకున్నాడు. నరులను, భూజంతులు, ఆకాశంలో, భూమికి ఆయనే ప్రభు అయినందున ఆయనే అన్నిటిని సమస్తానికి ఆధారభూతుడు. ఆయన సమస్త సృష్టికి ఆధారభూతుడు ఆయన. ఆయన ఆకాశంలో నరులను చూసినప్పుడు, నరులారా మరణ నా యొద్దకు తిరిగి రండి, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త నా యొద్దకు రండి, మీకు పాపాలు కడుక్కోండి, శుభ్రం చేసుకోండి, నా యొద్దకు రండి అని ఆయన చేతులు చాపి అడుగుతున్నాడు. కాబట్టి ఆయన మన యొక్క పాపాలు విడిచిపెట్టి, మనలో ఉన్న దోషాలు విడిచిపెట్టి ఆయన మార్గంలో, సత్య మార్గంలో మనం నడిచినట్లయితే ఆయనకి ఇచ్చే కృపకు, ఆయన నిత్య రాజ్యానికి మనం పాత్రలుగా ఆయన ఉండి ఆయన ఎల్లవేళ ఆయన యుగ యుగములు మనం ఆయనతో ఉండే వారంగా ఉంటున్నాం. ఇక వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.